రెగ్యులర్ అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్ కింద చూడాలి కానీ ఇందులో ఎవరి విజయము లేదు, ఎవరి పరాజయము లేదు.
హ్మ్.
ఇదేమి ఎన్నికల ముందు వ్యవహారం కాదు కదా.
అంతే. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇదేదో నెక్ టు నెక్ సిచ్యుయేషన్ ఉంటే వీళ్ళది ఇందులో వీళ్ళు డామినేట్ చేశారు, ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది purely one sided victory, one sided డిబేటే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా అపోజిషన్కి అవకాశం, అందులో ధైర్యం చేయట్లేదు అపోజిషను.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు దగ్గర చూసి నేర్చుకోవాలి. చంద్రబాబు 23 మంది వచ్చిన రోజున ధైర్యంగా నిలబడి కూర్చున్నాడు, మాట్లాడాడు, నిలబడ్డాడు, ఒక్క మగాడిలాగా మాట్లాడాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన బయట కూర్చుని మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అది ఓ రకంగా చెప్పాలంటే పరిణతితో కూడినటువంటి ప్రతిపక్ష పాత్ర నాడు చంద్రబాబు పోషిస్తే, అసలు నేను సభలోకి అడుగు పెట్టను, నన్ను రానియరు, లేకపోతే నన్ను మాట్లాడనీయరు అని చెప్పి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో మాత్రం వ్యూహాత్మక వైఫల్యం.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అసెంబ్లీ జరిగేదంటారా, రొటీన్ అది, బడ్జెట్ విమర్శలు ప్రతిసారి కూడా ఈ కామన్గా ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 వ్యూహాత్మక ఎత్తుగడలు ఏమన్నా కనిపించినాయా అధికార పక్షాన్ని?
అంటే 2014-19 మధ్యలో లేని ఒక అవకాశం ఇప్పుడు వాళ్ళకు వచ్చింది వ్యూహం.
హ్మ్.
14-19 మధ్యలో jagan విమర్శించడానికి ఏదో నువ్వు అవినీతి పరుడివి ఈ మొక్కలే కొన్ని ఉండేది, అంతకుమించి అతని ప్రభుత్వం ఏం చూడలేదు.
అవును. హ్మ్.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించాల్సి వచ్చేది, కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డినే విమర్శించారు.
హ్మ్.
ఇప్పుడు jagan జపమే చేస్తున్నారు.
అవును. హ్మ్.
అప్పుడు అవినీతి పరుడని, ఇప్పుడేమో పరిపాలన నీ జాతక లేదు, అసమర్థుడు.
హ్మ్.
ఇది అప్పుడు ఇప్పుడు కూడా 2014.